ఆత్మబలం పొందినవాడు ద్విపాత్రాభినయం పోషిస్తాడు. కోపం ప్రదర్శించేటప్పుడు కోపం, ప్రేమను చూపించేటప్పుడు ప్రేమ. క్రైస్తవుడి లోపట గొర్రెపిల్ల ఉండాలి, సింహం ఉండాలి. క్రైస్తవుడి లోపట పావురం ఉండాలి, నాగరాజు గారు కూడా ఉండాలి. క్రైస్తవుడి చేతుల్లో దుడ్డు కర్ర ఉండాలి, దండం ఉండాలి. బొమ్మ బొరుసుంటేనే నాణ్యం చెల్లిద్ది. ఒట్టి బొమ్మ ఉంటే ఉపయోగం ఉండదు, ఒట్టి బొరుసుంటే నాణ్యం చెల్లదు. నాణ్యం చెల్లాలంటే బొమ్మ ఉండాలి, బొరుసు ఉండాలి. దేవుడు ప్రేమా స్వరూపి, అవునా కాదా? రోషం కలిగిన దేవుడు, అవునా కాదా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటే రెండు కరెక్టే. ఓ మాట చెప్పమంటారా? ప్రతి వ్యక్తికి లాలింపు ఉండాలి, తాలింపు ఉండాలి. ఎప్పుడు తాలింపు వేయాలి, ఎప్పుడు లాలింపు ఉండాలి. ఈ సమయస్ఫూర్తి అందరికి ఉండదండి. ఎవరికి ఉంటుందో తెలుసా? ఆత్మబలం పొందిన వాడు సమయస్ఫూర్తితో వ్యవహరించటం ప్రారంభిస్తాడు. రిజల్ట్స్ వచ్చినాయి, వాడు ఫెయిల్ అయ్యాడన్న వార్త తెలిసింది. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు తాలింపు ఉండాలా, లాలింపు ఉండాలా? నిజమే. ఫెయిల్ అయినప్పుడు కొంతమంది తల్లిదండ్రులు ఆత్మబలం లేక, సమయస్ఫూర్తి లేక, వాడు ఆల్రెడీ ఫెయిల్ అయి కృంగిపోయిన స్థితిలో ఉంటాడు. ఆ కొడుకుని చూసి, నాకు తెలుసురా నువ్వు తప్పుతావని, నా కడుపును సెడబుట్టావు దరిద్రుడా, అసలు నా ఇంట్లో నువ్వు ఉండదురా, వెళ్ళిపో వెళ్ళిపో అని అన్నావనుకో, ఆడు అనుకుంటాడు, అసలు ఇది తండ్రి మనిషేనా, ఆల్రెడీ ఫెయిల్ అయిపోయా. ఇప్పుడు ఉండాల్సింది తాలింపు కాదు, లాలింపు. వాడిని దగ్గరికి తీసుకొని, పర్లేదు నాన్న, ఎగ్జామ్స్ అన్న తర్వాత, యుద్ధం అన్న తర్వాత గెలుపు ఓటములు సహజమే కదా. ఈరోజు ఓడిపోయావు, మరలా కష్టపడి చదువు, రేపు తప్పకుండా దేవుడు గెలిపిస్తాడు అని వాడిని దగ్గరికి తీసుకొని లాలించు. లాలిస్తే యేసు ప్రభు ఎవరో కాదు, మా నాన్నే యేసు ప్రభు అనుకుంటాడు. అట్లాగా నీకు 24 గంటలు పర్లేదులే నాయన, నువ్వు తప్పినా పర్లేదులే నాయన అని తర్వాత రోజులు కూడా అన్నావు అనుకో, ఇక కుదరదు కుదరదు కుదరదు. అదును చూడు, అదును చూసి ఒకరోజు ఏం చేస్తావో తెలుసా? తాలింపేసి. దీన్నే ఏమంటారు తెలుసా? ద్విపాత్రాభినయం. గొర్రెపిల్లగా ఉండేటప్పుడు గొర్రెపిల్లలాగా ఉంటాడు, సింహంలాగా గర్జించేటప్పుడు సింహంలాగా ఉంటాడు, పావురంలాగా శాంతమూర్తిగా ఉంటాడు, సర్పంలాగా సంయోచితమైన జ్ఞానం కలిగి యుక్తిగా ప్రవర్తించటం ప్రారంభిస్తాడు. నేనంట బిడ్డలారా, ఆత్మబలాన్ని పొంది నీ పిల్లలను పెంచితే నీ పిల్లలు ఎందుకు దారి తప్పుతారు? బయట ప్రేమలకు ఎందుకు పరిగెత్తుతారు? నీ ప్రేమ కౌగిలిలో జీవితాంతం నీకు దేవునికి దాసులుగా బ్రతికే కృప దేవుడు అనుగ్రహిస్తాడు.